ప్రజాస్వామ్య దేశంలో ఓటే అతిపెద్ద ఆయుధమని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు అభిప్రాయాన్ని తెలపడానికి ప్రజాస్వామ్యాన్ని చైతన్యపరచడానికి ఓటు ద్వారా అవకాశం కలుగుతుందన్నారు కృష్ణ గుంటూరు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా ఉండవల్లిలోని గాదే రామయ్య సీతారామమ్మ ఎంపీ యూపీ స్కూల్ బూత్ లో మంత్రి నారా లోకేష్ తో కలిసి వెళ్లి ఓటు వేశారు స్థానిక ఉండవల్లి ప్రజలతో మమేకమయ్యారు వారితో ఫోటోలు కూడా దిగారు ముఖ్యమంత్రి ఓటు హక్కు వినియోగించుకుంటున్న నేపథ్యంలో సంబంధిత

అది కూడా టీచర్స్ కాన్ఫిటెన్సీకి వీళ్ళందరూ కూడా చదువుకున్న ఓటర్లు నేను అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా ఓటు వేయడం అనేది మన బాధ్యత ప్రతి ఒక్కరూ కూడా మీ ఓటు హక్కుని ఉపయోగించుకుని బాధ్యత నెరవేర్చాల్సిన అవసరం ఉంది భారతదేశం ఒక పెద్ద ప్రజాస్వామ్యం ఈ ప్రజాస్వామ్య దేశంలో ఓటు అనేది ఒక పెద్ద ఆయుధం మీ అభిప్రాయాలు మీరు చెప్పడానికి కానీ అదేవిధంగా భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని చైతన్యంగా పెట్టడానికి ఈ ఓటు అనేది ఒక అకృతిని తీసుకొని అందరూ కూడా ఒక బాధ్యత కూడా ఆ విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఎప్పుడైతే ఓటేస్తామో అప్పుడు మనందరం కూడా ఒక చైతన్యవంతమైన ప్రజాస్వామ్యానికి నాంది అది

You educate the people as to vote. It right. it sir, talking Thank about you saving democracy, there are several southern states opposing de-imitation. Uh, not all those things. This is not the time. Okay. This is the time where I am appealing voters to be more responsible and also, it is your right and also, it is your responsibility. On the three language Thank policy, for, sir? All these things are done. Okay. Okay. Thank you, sir. Okay